గొడవగా మార్చి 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 అందరినీ పిచ్చోళ్ళు చేయడం తప్ప ఇంకేది లేదు. సో పాత విషయాలు పక్కన పెడితే మార్చ్ 27th మీకు ఆర్డర్ చెప్పేస్తాను క్లుప్తంగా. మార్చి 27th నేను pahadisharif సిఐ గారికి ఫోన్ చేశాను, 100కి డయల్ చేశాను. ఎందుకంటే నాకు మనుషులు జమ అవుతున్నారు ఇంటి బయట. సార్ నేను నా భార్య పిల్లలు ఉన్నా ఇక్కడ, పొద్దున అటాక్ అవుతుంది, మాకు టాక్స్ వస్తున్నాయి, దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని 100 చేయడం జరిగింది. ఆ నైట్ కూడా సిఐ గారు పంపించి మమ్మల్ని ఇంటి బయటికి రమ్మన్నారు. నేను మేమెందుకు సార్ ఇంటి బయటికి రావాలని క్వశ్చన్ చేసి మీరు రాలేదు. ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ కూడా పోలీసులు ఉన్నారు, మేము షూటింగ్ వెళ్ళడం జరిగింది, నేను ఇక్కడ ఉండడం జరిగింది. ఏప్రిల్ 1న నేను ఇక్కడ ఏప్రిల్ 2కి మేము బర్త్డే చేసుకుందాం అని, మేము జస్ట్ మేము మా వరకే చేసుకుందాము, ఈ దీంట్లో ఈ గోల్లో అందరినీ పిలుచుకొని ఇది ఒక్కర్లేదు, ప్రశాంతంగా పాపతో టైం స్పెండ్ చేసుకుందాం, నా బాబుతో చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరిని పిలుచుకోకుండా మేము చేసుకుందాం అని అన్న టైంలో 1వ తారీఖు పొద్దున, 1వ తారీఖు ఆ ముందు రోజు రాత్రి మేము వెళ్ళి సరే ఓకే ఇక్కడ వద్దు జైపూర్కి వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు హెడేక్ అని మేము నలుగురు టికెట్లు బుక్ చేసుకొని వెళ్దాం అనుకున్న టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫార్మ్ చేసి వెళ్తున్నాం అని. నేను ఆ వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్గా చెప్పేశాను, నాకు విష్ణుకి ఏం తెలుసు తెలిసిందే, నేను చాలా రోజులుగా క్వైట్గా ఉన్నాను, నా పనులు చేసుకుంటున్నాను, నా సినిమా పనుల మీద, మా ప్రమోషన్స్ కానీ మా ఏపీలో కూడా వివిధ పనులు చేస్తున్నాను నేను నా లైఫ్.
తెలుగు వస్తుందా, హిందీ వస్తుందా? జరే పిచ్చా పిచ్చా.
సో 1వ తారీఖు 2వ తారీఖున ఏప్రిల్లో నా పాప పుట్టినరోజు అండి, మొదటి బర్త్డే, ఫస్ట్ బర్త్డే.